పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది మే ఫిఫ్టీన్త్ ఒక అద్భుతం జరిగింది. అద్భుతం పేరు ఎనర్జెటిక్ స్టార్ RAPO ram pothineni. ఎందుకు ఎనర్జెటిక్ స్టార్ అంటున్నానంటే, నిజంగానే పన్నెండు సంవత్సరాలు పదకొండు సంవత్సరాల వయసులో నలభై మూడు నిమిషాల షార్ట్ ఫిలిం ఆ అడయాలం అనేది, అసలు అక్కడ చూస్తే ఈ పిల్లడు పదకొండేళ్ళే ఉంటాయా అన్నట్టుగా ఉంటాడు, అంత స్మార్ట్గా ఉంటాడు. ఆ ఒక షార్ట్ ఫిలిం చూసినాక వాళ్ళ ఇంట్లో వాళ్ళకి మనకే ఇంత మంచి బ్యానర్ ఉంది కదా, మనం ఎందుకు సినిమా తీయకూడదు అనుకున్నారు. అప్పటిదాకా అతను యాక్ట్ చేస్తాను యాక్ట్ చేస్తానంటే ఏదో చిన్నపిల్లాడులే అనుకున్నారు, కానీ అంత విషయం ఉందని తెలియదు వాళ్ళ పెద్దనాన్నగారికి. ఇంతకీ వాళ్ళ పెద్దనాన్నగారు అంటే స్రవంతి రవికిషోర్. స్రవంతి మూవీస్ అనే ఒక బ్యానర్తోని అత్యద్భుతమైన తెలుగు సినిమాలను అందించిన గొప్ప చార్టర్డ్ అకౌంటెంట్ ఆయన. ఆయనకు సంబంధించిన ఫ్యామిలీ మెంబర్ వాళ్ళ తమ్ముడు కొడుకు మురళీ గారు, రామ్ గారు వాళ్ళ ఫాదర్. ram pothineni సరే ఇంత షార్ట్ ఫిలిం చేశారు, దానికి అప్పటికి ఒక క్రేజ్ వచ్చేసింది. అప్పట్లోనే షార్ట్ ఫిలిం తీయాలని ఒక ఆలోచన వచ్చింది. అంటే మనోడి దగ్గర విషయం ఉందని చెప్పేసి చెప్తే కట్ చేస్తే వైవిఎస్ చౌదరి గారు దేవదాస్ అనే ఒక సినిమా కోసం అతన్ని పరిచయం చేయడం జరిగింది. సినిమాగా వచ్చింది అయితే మొట్టమొదటిగా దేవదాసే. అది రెండు వేల ఆరులో రిలీజ్ అయింది. రెండు వేల ఆరులో రిలీజ్ అయిందంటే దానికి ముందే రెండు వేల ఐదులోనే దానికి ఒక పెద్ద ప్రీ ప్రొడక్షను, చాలా పెద్ద హడావుడి జరిగింది. ఆ రోజుల్లో నాకు బాగా గుర్తు, దేవదాసు సినిమాకి సంబంధించిన ఒక ఇన్విటేషన్ వచ్చిందండి. ఆ ఇన్విటేషను నిజంగా కూడా ఇప్పటికి కూడా ఉండుంటే కనుక అది నా భూతో నా భవిష్యత్. ఎందుకు చెప్తున్నానంటే అప్పుడప్పుడే ట్రెండ్ స్టార్ట్ అయింది. ఆర్యాతో ఒక మంచి ఫోటోషూట్ చేసేసి అల్లు అర్జున్ ఎలా ఎంట్రీ ఇచ్చాడో, దేవదాస్తో ఇంకా ఎనర్జెటిక్గా ఇన్ని రకాల స్టిల్స్ అంటే అన్ని రకాల స్టిల్స్, ఒక సినిమా ప్రమోషన్ ఇంతవరకు స్టార్ట్ అవ్వని సినిమా కోసం ఫోటోషూట్ చేసిన ఘనత ఫస్ట్ ఫస్ట్ రామ్కే దక్కుతుంది. అలాగా పదిహేడేళ్ళు కూడా రాలేదు అప్పటికే ఆయనకి. హండ్రెడ్ పర్సెంట్ ఇతనేంటి ఇంత చిన్న పిల్లాడు, దానికి దేవదాస్ అనే ఒక టైటిల్ పెడతాం. ఏ సినిమా అయినా ఒక పెద్ద పెద్ద సినిమా విజయం సాధించినప్పుడు మళ్ళీ రెండోసారి ఆ టైటిల్ పెట్టాలంటే చాలా గట్స్ కావాలి. అలాంటిది దేవదాస్ అనే సినిమాకి మాత్రం చాలాసార్లు వచ్చింది. ఈ సినిమా ఎలా తీస్తారు, ఈ సినిమా ఎలా ఉంటుందో అనుకుంటే అసలు ఫస్ట్ వచ్చిన మొదటి సినిమాతోనే మంచి పేరు సంపాదించాడు. ఎనర్జెటిక్గా భలే ఉన్నాడు కుర్రాడు, పదిహేడేళ్ళైనా కానీ ఇంత బాగున్నాడు ఏంది, ఇంత స్మార్ట్ ఉన్నాడు ఏంది అని చెప్పి అనుకున్నారు. కట్ చేస్తే ఇలియానా సినిమాతో పరిచయం అయింది. వైవిఎస్ చౌదరి గారు నిజంగా అత్యద్భుతమైన టెక్నీషియన్ అని చెప్పాలి. ఎందుకంటే చాలామంది కొత్త నటీనటులను తీసుకొచ్చి, కొత్త హీరోలను తీసుకొచ్చి తెలుగు తెరకి పరిచయం చేసి వాళ్ళ లైఫ్లో అక్కడ సెటిల్ అవటానికి చాలా కారణమయ్యాడు. అంతే, కట్ చేస్తే దేవదాస్ పెద్ద blockbuster hit, one seventy five days ఆడింది. భలే ఉన్నాడు కుర్రాడు అనుకున్నారు.
ఆర్యాతో పెద్ద హిట్ కొట్టిన సుకుమార్ ఒక పక్క, దేవదాస్తో హిట్ కొట్టిన రామ్ ఒక పక్క, ఇద్దరు కలిసి జగడం అన్నారు. జగడం చాలా మంచి సినిమా, కానీ ఎందుకో బాక్స్ ఆఫీస్ వద్ద నెంబర్స్ సెట్ అవ్వలేదు, సినిమా ఫెయిల్ అని చెప్పి తేల్చారు. ఎందుకు ఫెయిల్ అయిందని చెప్పి లెక్కలు చూస్తే అక్కడ ఏం లేదు, కాస్ట్ ఫెయిల్యూర్ అంటారు దాన్ని. ఒక్కోసారి ఐడియాస్ బాగున్నా సరే ఆ కుర్రోడు చిన్నగా కనిపిస్తున్నాడు కానీ అతను చేసే పనులు చాలా పెద్దగా ఉన్నాయని చెప్పేసి ప్రేక్షకులంతా పెదవి విరిచారు. వెంటనే ఒక పదిహేడేళ్లకి ఒక అత్యద్భుతమైన సక్సెస్ వచ్చి పద్దెనిమిది సంవత్సరాలకి ఫెయిల్యూర్ కూడా చూసేసిన ఒకే ఒక్క హీరో రామ్. రెండో సినిమాతోనే ఇబ్బంది పడ్డాడు. ఆ తర్వాత మళ్ళీ మూడో సినిమా శ్రీను వైట్ల గారు రెడీ అనే సినిమాతో వచ్చారు. అసలు మామూలు హిట్ కాదు ఆ రోజుల్లో, నెంబర్ వన్గా ఆడిన సినిమా అది. ఆ సంవత్సరం అంతా కూడా ఆ సినిమా గురించి చెప్పుకున్నారు. అంత మంచి కామెడీ, ఇప్పటికీ కూడా ఆ సినిమాలో కామెడీ చూస్తే కనుక చాలా బాగుంటుంది. దానయ్య అనే ఒక క్యారెక్టర్ని కూడా ప్లే చేశారు రామ్ అందులో. ఇంకా అక్కడి నుంచి ఇంకా సినిమాలు జరుగుతూనే ఉన్నాయి. మంచి actor, super actor, super performer అనే పేరు వస్తుంది. భలే ఉన్నాడు ఈ కాస్ట్యూమ్లో, భలే ఉంటాడు అలా అనుకుంటా ఉన్నారు. కానీ సినిమాలు వస్తున్నాయి పోతున్నాయి, వస్తున్నాయి పోతున్నాయి. It's a part and parcel. Cinema కెరియర్లోనే ఎవరికైనా హిట్లు, ఫ్లాప్లు, యావరేజ్లు అనేది చాలా సర్వసాధారణం. అలా చేసుకుంటూ చేసుకుంటూ తన కెరియర్తో అలా ముందుకెళ్తూ ఉన్నప్పుడు కట్ చేస్తే నేను శైలజ అనే ఒక బ్యూటిఫుల్ ఫిలిం. ఆ నేను శైలజ కూడా చాలా ఎమోషనల్గా చేశాడు. ఆ తర్వాత ఇస్మార్ట్ శంకర్. నాకు తెలిసి ఆయన ఇప్పుడు ఇరవై రెండో సినిమాలో నటిస్తున్నా కూడా ఈ నాలుగు సినిమాలు మాత్రం నా బెస్ట్లో ఉంటాయి. ఇంకా కొన్ని సినిమాలు ఉన్నాయి, హలో గురు ప్రేమ కోసం, ఇంకా కొన్ని ఉన్నాయి కానీ బట్ అవన్నీ కూడా ఓకే కమర్షియల్గా మస్కా ఇలాంటి సినిమాలు కొన్ని ఉన్నాయి. అవన్నీ కూడా కమర్షియల్గా ఓకే బాక్స్ ఆఫీస్ దగ్గర విజయాలు సాధించినప్పటికీ కూడా నాలాంటి ప్రేక్షకుల హృదయాలను అయితే మాత్రం దక్కించుకోలేదని చెప్పాలి. కానీ నటన పరంగా కానీ సినిమా మీద ప్యాషన్ పరంగా కానీ రామ్ ఏ రోజు ఓడిపోలేదు. రామ్ అలా నించొని కష్టపడుతూనే ఉన్నాడు. ఇప్పుడు రామ్ ఇన్ని హర్డిల్స్ దాటుకొని సినిమా మీద సినిమాలు చేసుకుంటూ చిన్నగా ఇరవై రెండో సినిమా దగ్గరికి వచ్చాడు. ఇరవై రెండో సినిమా మహేష్ దర్శకత్వంలో, మిస్ శెట్టి మిస్టర్ పోలిశెట్టి దర్శకుడు మహేష్ దర్శకత్వంలో చేస్తున్నాడు. మైత్రి మూవీస్ మేకర్స్ చాలా ప్రెస్టీజియస్గా ఈ సినిమాని తెరకెక్కిస్తున్నారు. ఇరవై రెండవ సినిమా అతని కెరియర్కి ఎలా ఉంటుంది ఏంటనేది ఇప్పుడు రాబోయే రోజుల్లో తెలుస్తుంది. కానీ రామ్ విషయంలో మాత్రం నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేది, ఎంత ఎనర్జిక్ నటుడు అంటే పదహారో ఏట ఎలా అంత ఎనర్జీతో ఉన్నాడో చూస్తూ చూస్తూ కళ్ళ ముందు ఇరవై ఏళ్ళు గడిచిపోయినాయి, ముప్పై ఆరేళ్ళు వచ్చినాయి. ఇప్పటికీ కూడా అదే ఎనర్జీ, అదే ప్యాషను. మొదటి రోజు స్క్రీన్ మీద ఉన్నప్పుడు ఎంత ఎనర్జెటిక్ ఉన్నాడు, ఈ రోజుకి అలానే ఉన్నాడు. అందుకే అతనికంటూ ఒక సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంటుంది. అమ్మాయిలకి విపరీతంగా నచ్చుతాడు రామ్. అబ్బాయిలకి నచ్చడం కాదు, అమ్మాయిలకి బాగా నచ్చుతాడని. అలాగా అతని కెరీర్ అంతా ఉండింది, అప్ అండ్ డౌన్స్ అన్నీ ఉన్నాయి. ఇలాంటి టైంలో ఇస్మార్ట్ శంకర్ లాంటి ఒక సూపర్ డూపర్ హిట్ని అందించి రామ్ ఎంత పర్ఫెక్ట్గా చేయగలడని చెప్పి నిరూపించిన సినిమా ఇస్మార్ట్ శంకర్.
ఇంకా డబుల్ ఇస్మార్ట్ సంగతి మనం కొత్తగా చెప్పేదేం లేదు. ఎనీవేస్, ఇప్పుడు ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఈరోజు మన హీరో ram pothineni జన్మదినం. ముప్పై ఆరు సంవత్సరాలు నిండిపోయి ముప్పై ఏడో సంవత్సరంలోకి వస్తున్న మోస్ట్ ఎలిజిబుల్ టాలీవుడ్ బ్యాచిలర్ ఇతను. అందుకనే ఆయన జన్మ ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తుంది ట్యాగ్ తెలుగు యూట్యూబ్ ఛానల్. ఇలాంటి అనేక మంది టాప్ స్టార్స్ ఎలా వచ్చారు, ఎంత కష్టపడి ఇక్కడ దాకా వచ్చారనేది అనేక వీడియోస్ ద్వారా మీ ముందుకు తీసుకొస్తున్నాను. చూస్తూనే ఉండండి ట్యాగ్ తెలుగు. నేను మీ శివ మల్లాల.